Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి tspsc జూనియర్ లెక్చరర్కి సంబంధించినటువంటి మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ప్రతి సబ్జెక్టులో ఎంత ఉండబోతుంది, అలాగే మనకు ప్రతి సబ్జెక్టులో హై స్కోర్ ఎంత. మన కొన్ని రోజుల క్రితం మన యొక్క ఛానల్లో మరి ఆన్లైన్ సర్వే అనేది కండక్ట్ చేయడం జరిగింది. సో దీని ద్వారా చాలా మంది వాళ్ళకు వచ్చినటువంటి మార్కులన్నీ కూడా తెలియజేయడం అయితే జరిగింది. సో సర్వేలో పార్టిసిపేట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి, మీ యొక్క మరి అమూల్యమైనటువంటి సమయాన్ని కేటాయించినందుకు. సో ఫైనల్ కీ తర్వాత ప్రతి సబ్జెక్టులో హై స్కోర్ ఎలా ఉంది అండ్ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఎంత ఉంది ఈ యొక్క వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఎందుకంటే మినిమం ఈ యొక్క డేటా అంతా అనలైజ్ చేసి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మొత్తం తీయడానికి దాదాపుగా వన్ డే టైం అయితే పట్టింది కంప్లీట్ గా. సో తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను. నెక్స్ట్ ఇక చూసినట్లయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గత కొద్ది రోజుల క్రితమే మనకు ఫైనల్ కీ రిలీజ్ చేయడం జరిగింది. ఎగ్జామ్ అయినటువంటి 6-7 నెలల తర్వాత మనకు ఫైనల్ కీ అనేది రావడం జరిగింది. సో జిఆర్ఎల్ ఎప్పుడు వస్తుందని చెప్పేసి ఇక చాలా మంది అడుగుతా ఉన్నారు. సో నేను అదే కనుక్కునేటటువంటి ప్రాసెస్లో అయితే ఉన్నాను. సో ఖచ్చితంగా నేను కనుక్కొని tspsc నుంచి ఖచ్చితమైనటువంటి సమాచారం తీసుకొని మీకు అప్డేట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఓకేనా? రైట్. ఇక జిఆర్ఎల్ విషయం పక్కన పెడితే కనుక మనకు ప్రతి ఒక్కరికి కూడా ఎగ్జామ్ రాసిన వాళ్ళలో ఖచ్చితంగా మరి అదొక టెన్షన్ ఉంటుంది, నాకు నిజంగా జాబ్ వస్తుందా రాదా, ఎన్ని మార్కులు వచ్చినా కానీ అతను ఆ జిల్లాలో ఆ యొక్క జోన్లో హైయెస్ట్ స్కోర్ ఉన్నా సరే నిజంగా నాకు jl ఉద్యోగం వస్తుందా రాదా అనేటటువంటి డౌట్ అయితే ఉంటుంది అనమాట. ఎందుకంటే జూనియర్ లెక్చరర్ ఉద్యోగం అనేది ఒక గెస్టెడ్ లెవెల్ ఉద్యోగం. సో చాలా మంచి పొజిషన్, సో మంచి వేతనం ఉంటుంది, మనకు సమాజంలో మంచి గౌరవం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంకా నేను మీ టైం వేస్ట్ చేయదలుచుకోలేదు. సో ఇంకా డైరెక్ట్ గా మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. సో మరి ప్రతి ఒక్కరి యొక్క మరి మార్కులు తెలియజేసినందుకు చాలా చాలా thanks చెప్తున్నాను. సో ఫస్ట్ మనం ఒక్కొక్క సబ్జెక్ట్ గా మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. రైట్. ఫస్ట్ jl బాటనీ తీసుకుందామండి. సో jl బాటనీ మనకు హైయెస్ట్ స్కోర్ వచ్చేసి 336 మార్కులు రావడం జరిగింది. సో ఇక్కడ మనకు ఏదైతే మన కమ్యూనిటీ ట్యాబ్ లో కూడా ఇక్కడ మనం పోస్ట్ చేయడం జరిగింది. సో దీంట్లో దాదాపు 813 మంది పార్టిసిపేట్ చేశారు. సో దీంట్లో చూసుకుంటే కనుక ఎక్కువ శాతం ఒక 320 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు 35%గా నమోదయ్యారు ఇక్కడ. సో తెలియజేశారనమాట వాళ్ళ యొక్క స్కోర్. సో 300 దాటినటువంటి వాళ్ళు చూడండి, 300 320 ఉన్నటువంటి వాళ్ళు 50%గా ఉన్నారు. అంటే మీరు ఇక్కడ అర్థం చేసుకోండి, 300 నుంచి 340 ఆ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు సో ఎంతమంది ఉన్నారండి ఇక్కడ మనకు 55% ఇక్కడే ఉండడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బేస్ చేసుకొని అలాగే మనకు ఆన్లైన్ సర్వేలో మరి ఈ యొక్క సబ్జెక్టుకి సంబంధించి కూడా మనం సర్వే పోల్ అనేది చేయడం జరిగిందనమాట. సో మనం బాటనీ సబ్జెక్ట్ చూద్దాం. రైట్, రాజేష్ గారు నల్గొండ డిస్టిక్ అండి. మనకు ఇక్కడ 336 మార్కులతో మనకి ఇప్పటి వరకు వచ్చినటువంటి మరి హైయెస్ట్ స్కోర్ గా కనబడతా ఉందన్నమాట. సో కంగ్రాట్స్ సార్, మీకు ఖచ్చితంగా 100కి 100% అవకాశం ఉంటుంది. సో మీరు ఇంత స్కోరు మరి చేయడానికి చాలా కష్టపడి ఉంటారు. 336 మార్కులు మరి నల్గొండ డిస్టిక్ బాటనీ సబ్జెక్ట్ అంటే అంత మరి ఆషాతమాషమైనటువంటి మ్యాటర్ అయితే కాదు. ఇక చూసినట్లయితే మనకు దీంట్లో మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది. రైట్, వీడియో లెంతీగా అవుతుండొచ్చు, ఎందుకంటే దాదాపుగా 7-8 సబ్జెక్ట్స్ దాదాపుగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. అయినా సరే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఓకేనా? రైట్, ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక call me for app ద్వారా నాకైతే కాల్ చేసి మీరు మాట్లాడవచ్చు. రైట్, టాప్ స్కోర్ వచ్చేసి 336 అని చెప్పాము. సో దీంట్లో మనకు MZ1 MZ2 total గా మనకు ఈ యొక్క సబ్జెక్టులో 113 మరి పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అంటే ఇది just only expected cut off, ఇది not final. TSPSC final గా చెప్పినటువంటిదే ఫైనల్ కట్ ఆఫ్ అని చెప్పుకోవాలి. సో మనకు వచ్చినటువంటి డేటా ఆధారంగా, సర్వే పోల్ ఆధారంగా మనం ఎక్స్పెక్టెడ్ చేస్తున్నాం ఇంత ఉండొచ్చు ఈ సబ్జెక్ట్ లో అన్నట్టుగా. రైట్, ఇక మనకు ఓసీ జనరల్ లో చూసినట్లయితే 315 మార్కులు ఉండబోతుంది. సో ఓసీ ఉమెన్ అయితే 305, సో బీసీ జనరల్ లో 290, బీసీ ఉమెన్ అయితే 280 మార్క్స్. తర్వాత SC general 270, SC women 260, ST general లో 255 అండ్ ఎస్టీ ఉమెన్ అయితేనేమో 250 మార్కులు, ఆ విధంగా 245 245 కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో తర్వాత ఈడబ్ల్యూఎస్ అయితేనేమో మనకు 280 నుంచి 290 మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇది మనకు బాటనీ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అండి. సో దీనిపైన ఇంకా కూడా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి ఖచ్చితంగా. సో మనం ఇంకా నెక్స్ట్ సబ్జెక్ట్ చూద్దాం. ఇక్కడ కెమిస్ట్రీ సబ్జెక్ట్ చూద్దామండి. కెమిస్ట్రీ సబ్జెక్ట్ కి మనకు కమ్యూనిటీ పోల్లో మనం పెట్టినటువంటి పోల్లో ఎంతమంది పార్టిసిపేట్ చేశారంటే దాదాపుగా 987 మంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. సో దీంట్లో మనకు 281 నుంచి 350 మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఒక 44% అండ్ 260 280 మధ్యలో వచ్చినటువంటి వాళ్ళు ఒక 20%, ఇక్కడే ఒక 64% అయితే ఉన్నారనమాట. సో దీన్ని బేస్ చేసుకొని మనకు ఈసారి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది. సో ఇంకా మనకు గూగుల్ ఫామ్స్ లో మరి ఫిలప్ చేసినటువంటి డేటా ఆధారంగా కూడా ఎస్ చారీ సారు సూర్యాపేట 341 మార్కులు, లోకేష్ నారాయణపేట్ 335 మార్క్స్ కెమిస్ట్రీ సబ్జెక్ట్ లో ఇద్దరు టాప్ లో ఉన్నారనమాట. సో మనకు ఇప్పటి వరకు వచ్చినటువంటి మరి ఈ యొక్క డేటాను మనం బేస్ చేసుకొని చెప్తున్నటువంటి గణాంకాలు అనమాట ఇవన్నీ కూడా. ఓకేనా? సో దీని యొక్క పీడిఎఫ్ కావాలంటే కనుక ఖచ్చితంగా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. నేను అక్కడ మరి ప్రతిదీ కూడా అక్కడ పోస్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక మనకు ఈ యొక్క సబ్జెక్టులో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది కెమిస్ట్రీ సబ్జెక్ట్ లో, రైట్? 341 మార్క్స్ అని చెప్పుకున్నాము. సో హైయెస్ట్ స్కోర్ మనకు ఇప్పటి వరకు వచ్చినటువంటి స్కోర్ అయితే. సో మనకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ లో మనకు టోటల్ గా మరి 113 పోస్టులే ఇక్కడ కనపడతా ఉన్నాయి. MZ1 లో 25, MZ2 లో 48 పోస్టులు అయితే ఉండడం జరిగింది. So OC general and women 310 నుంచి 320 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. సో మనకు బీసీ కేటగిరీలో మళ్ళీ దీంట్లో సబ్ కేటగిరీస్ అనేవి ఉంటాయండి. మీరు అవిగా ఒక్కొక్క 4-4 మార్కులు మీరే తగ్గించుకొని చూసుకోవాలి. సో ఇక్కడ చూసినట్లయితే ముఖ్యంగా బీసీ జనరల్, బీసీ ఉమెన్ 290 నుంచి 300 మార్కుల మధ్య ఉండే అవకాశం అయితే ఉంది. SC general and SC women చూసినట్లయితే మనకి ఇక్కడ 270 నుంచి 280 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. సో ఎస్టీ కేటగిరీలో ఉమెన్స్ అండ్ జనరల్లో చూసినట్లయితే 250 నుంచి 260 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. ఈడబ్ల్యూఎస్ వచ్చేసి మనకు 290 నుంచి 300 మార్క్స్ వస్తే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అవకాశం అయితే ఉండబోతుంది. సో దీంట్లో మనకు కెమిస్ట్రీ సబ్జెక్ట్ లో మనకు మరి ఆన్లైన్ సర్వే ద్వారా పోలైనటువంటి ఈ యొక్క మార్క్స్ ద్వారా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే మనం దీనికి చెప్పడం అయితే జరిగిందనమాట. సో నెక్స్ట్ సబ్జెక్ట్ చూద్దాం, సివిక్స్ సబ్జెక్ట్ చూద్దామండి. సివిక్స్ సబ్జెక్టుకు సంబంధించి మనకు దీంట్లో హైయెస్ట్ స్కోర్ వచ్చి మామూలుగా లేదు, అసలు 372 మార్కులు ఉన్నాయండి. సో ఇక్కడ రాకేష్ సార్ అని చెప్పేసి మనకు ఖమ్మం డిస్టిక్ అండి. నేను పర్సనల్ గా వీళ్ళకి ఫోన్ చేసి కూడా కనుక్కున్నాను, ఇదంతా జెన్యున్ డేటా, సో మీరు అది గమనించగలరు. సో ఇక్కడ మనకు సివిక్స్ లో ఇంకా కూడా మనకున్నటువంటి సమాచారం ప్రకారము ఈ 372నే హైయెస్ట్ కాదు, ఇంకా కూడా 384 ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారని చెప్పేసి ప్రాథమిక సమాచారం అయితే అందా ఉంది. సో దాన్ని బట్టి బేస్ చేసుకొని ఈసారి సివిక్స్ లో సో ఇక్కడ మీరు చూడవచ్చు 300 ఎబోవ్ ఉన్నటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ స్క్రీన్ పైన చూడండి. 300 ఎబోవ్ ఉన్నటువంటి వాళ్ళు చాలా అంటే చాలా ఎక్కువ మంది అయితే ఉండడం అయితే జరిగింది, ఇక్కడనే మనకు కనిపిస్తా ఉన్నారు. సో మనకి ఈసారి ఎక్కువ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే దీంట్లో ఉండేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సివిక్స్ లో 372 మార్కులు మనకి ఇప్పటి వరకు వచ్చినటువంటి హైయెస్ట్ మార్కులు. సో దీంట్లో చూసుకున్నట్లయితే మనకు మామూలుగా ఎంత లేదన్నా కానీ ఇది తక్కువలో తక్కువ చెప్తున్నాను నేనైతే కట్ ఆఫ్ అయితే. సో మనకు టోటల్ పోస్టులు వచ్చేసి మనకు MZ1 లో 35 పోస్టులే ఉన్నాయి, MZ2 లో ఓన్లీ 21 పోస్టులు మాత్రమే ఉన్నాయి. సో టోటల్ గా 56 పోస్టులు ఉన్నాయి. సో దీన్ని బేస్ చేసుకొని మనకు చాలా అంటే చాలా కాంపిటీషన్ అయితే హెవీగా ఉన్నది, ఎందుకంటే పోస్టుల సంఖ్య తక్కువగా ఉన్నది కాబట్టి. సో దీంట్లో మనకు ఎంత లేదన్నా ఇంతకన్నా ఎక్కువనే ఉంటుంది కానీ ఇంతకన్నా తక్కువ అయితే ఉండదు కట్ ఆఫ్ అయితే, అది మీరు గమనించాలి. జనరల్ గా మనం చూసుకున్నట్లయితే జనరల్ కేటగిరీలో 330 నుంచి 40 మధ్య కట్ ఆఫ్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. So BC category, BC women and general లో చూసుకున్నట్లయితే 310 320 మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఎస్సీ కేటగిరీ 290 నుంచి 300 మధ్యలో ఉండే అవకాశం ఉన్నది. తర్వాత ఎస్టీ కేటగిరీలో 270 నుంచి 280 మధ్యలో, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే ఖచ్చితంగా 300 నుంచి 310 మార్క్స్, 300 ఇంకా ఎక్కువనే 320 కూడా వచ్చినా కానీ మేబీ చాలా డౌట్స్ పెట్టుకోవాలి, అంటే హోప్స్ ఉండవు, అంతగానం అయితే కాంపిటీషన్ అయితే హెవీగా ఉన్నదన్నమాట. 320 మార్కులు మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. సో ఇది సివిక్స్ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి హైయెస్ట్ స్కోరు మరియు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ అన్నమాట. ఓకేనా? కామర్స్ సబ్జెక్ట్ కి సంబంధించి మరి దీంట్లో కూడా చాలా మంది ఆన్లైన్ సర్వే ద్వారా వాళ్ళ యొక్క వచ్చినటువంటి మార్క్స్ అన్ని కూడా పోల్ చేశారు. సో దీంట్లో మనకు హైయెస్ట్ స్కోర్ అయితే ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి హైయెస్ట్ స్కోర్ అయితే మనకు ఆర్ గురుప్రసాద్ సారు మరి సూర్యాపేట అండి. సో 309 మార్కులు అయితే రావడం అయితే జరిగింది అనమాట. సో ఇంతకన్నా ఎక్కువ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉండొచ్చు మేబీ, ఎందుకంటే మన యొక్క సర్వేలో వాళ్ళు పాల్గొనకపోయి ఉండొచ్చు. సో మనకి ఇక్కడ మాత్రం వచ్చినటువంటి మార్కులను బేస్ చేసుకొని సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇక్కడ చూడండి, నాకు ఒక అతనైతే పర్సనల్ గా తెలియజేయడం జరిగింది, 320 మార్కులు వచ్చాయి. అతను కామెంట్ చేశాడు, ఒక వీడియో కింద కామెంట్ చేశాడు, నేను అతనికి రిప్లై కూడా ఇవ్వడం జరిగింది. సో 320 హైయెస్ట్ స్కోర్ గా ఇప్పటి వరకు అయితే ఉన్నది నాకు తెలిసి అయితే. సో కామర్స్ సబ్జెక్ట్ కి సంబంధించి MZ1 లో మనకు 17 పోస్టులు, MZ2 లో 33 పోస్టులు, కేవలం 50 పోస్టులు మాత్రమే ఉన్నాయన్నమాట ఇక్కడ. సో టోటల్ గా మనకి ఇక్కడ చూసినట్లయితే ఓవరాల్ గా ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది హెవీగానే ఉండబోతుంది. సో 300 310 మధ్యలో ఉండొచ్చు జనరల్ కట్ ఆఫ్ అయితే. సో బీసీ కేటగిరీ అయితే 280 నుంచి 290 మధ్యలో, ఎస్సీ వాళ్ళకైతే 260 270, తర్వాత ఎస్టీ వాళ్ళకైతే 240 250 అలా 255 అలా వచ్చినా కానీ మరి ఛాన్స్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది. తర్వాత ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్ అయితే 290 నుంచి 290 నుంచి 300 మార్కులు ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో ఇది కామర్స్ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి expected cut off. Economics subject కి సంబంధించి చూసినట్లయితే సో కమ్యూనిటీ ట్యాబ్ లో మనకు 927 మన మంది వాళ్ళ యొక్క మార్కులు అయితే పోల్ చేయడం జరిగింది. సో దీంట్లో చూసుకుంటే కనుక 320 నుంచి 340 మధ్యలో 36% ఉన్నారు. సో 300 నుంచి 320 మధ్యలో ఒక 19%, ఇక్కడికే మనకు 55% ఇక్కడికే ఉన్నారు. 280 నుంచి 300 మధ్యలో, 280 నుంచి 300 మధ్యలో ఒక 18% ఉండడం జరిగింది. సో చాలా మంది అయితే మరి ఎకనామిక్స్ సబ్జెక్ట్ కి సంబంధించి వాళ్ళ యొక్క మార్కులు అయితే పోల్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. అయితే అంతకన్నా ముందు మనకు ఎకనామిక్స్ లో హైయెస్ట్ స్కోరు ఇక్కడ 320 మార్కులుగా నమోదు కావడం జరిగింది, రంగారెడ్డి జిల్లా. సో పేరు వచ్చేసి సిఎల్ అని పెట్టారు. సో సిఎల్ అంటే మరి కంప్లీట్ నేమ్ మనకు తెలియదు కాబట్టి రంగారెడ్డి జిల్లాలో మాత్రం సో మనకు ఫీమేల్ క్యాండిడేట్ అండి. సో రంగారెడ్డి జిల్లా, సో బీసీబీ కేటగిరీ. సో 320 మార్కులు అయితే హైయెస్ట్ స్కోర్ గా ఉన్నది ఇప్పటి వరకు అయితే ఎకనామిక్స్ లో, రైట్. ఇక ఈ యొక్క సబ్జెక్ట్ లో మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంది చూద్దాం.
రైట్, మనకు పోస్టుల సంఖ్య ఒకసారి చూసినట్లయితే MZ1లో 33, MZ2లో 48 పోస్టులు ఉన్నాయి. మొత్తం టోటల్గా 81 పోస్టులు ఉన్నాయి. సో ఇక దీంట్లో చూసినట్లయితే ఓపెన్ కేటగిరీలో ఉమెన్స్ అండ్ జనరల్ చూసినట్లయితే 320 నుంచి 30 మధ్యలో వెళ్తుంది. సో మనకు బీసీ కేటగిరీలో అయితే 290 నుంచి 300 మధ్యలో ఉండే అవకాశం ఉన్నది. సో ఎస్సీ కేటగిరీలో అయితే కనుక ఉమెన్స్ కి అండ్ జనరల్ కి 270 280 మధ్యలో వస్తే అవకాశాలు మెండుగానే ఉండొచ్చు. తర్వాత ఎస్టీ కేటగిరీలో సో 250 260 అండ్ ఈడబ్ల్యూఎస్ అయితే మాత్రం 280 నుంచి 290 మధ్యలో అయితే ఖచ్చితంగా రావాల్సి ఉంటుందన్నమాట. ఇది ఎకనామిక్స్ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి expected cut off, highest score 320. ఇప్పుడు ఇంగ్లీష్ సబ్జెక్ట్ కి సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే చూద్దాం. సో దీంట్లో హైయెస్ట్ స్కోర్ వచ్చేసి ఇప్పటి వరకైతే ఎస్ రెడ్డి అని చెప్పేసి మెన్షన్ చేశారు, ఫిమేల్ అండి. సో నిర్మల్ జిల్లాకు సంబంధించి, సో ఓసీ కేటగిరీకి సంబంధించి సో 288 మార్కులు రావడం అయితే జరిగిందనమాట మనకు ఇంగ్లీష్ సబ్జెక్ట్ లో. సో నెక్స్ట్ చూసినట్లయితే సేమ్ కరీంనగర్ శేఖర్ సార్ అని చెప్పేసి SC category 288, same both are same మార్కులు వచ్చాయి అనమాట ఇద్దరికి కూడా. తర్వాత రామరెడ్డి సార్ నా మరి మేల్ క్యాండిడేట్, సో నాగర్ కర్నూలు జిల్లా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, సో 281.43 అయితే రావడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బేస్ చేసుకొని మనకు చాలా మంది అయితే మరి వాళ్ళ యొక్క మార్కులు అయితే ఇక్కడ పోల్ చేశారు. సో నెక్స్ట్ మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉంటుందో చూద్దాం. సో మనకు 288 మార్కులు అయితే మనకు హైయెస్ట్ గా ఉండడం జరిగింది ఈ యొక్క సబ్జెక్ట్ లో. ఇంగ్లీష్ కి సంబంధించి మనకు టోటల్ గా 153 పోస్టులు అయితే ఉండడం జరిగిందనమాట. సో దీన్ని బేస్ చేసుకొని మనకు కట్ ఆఫ్ అనేది ఓపెన్ కేటగిరీ అయితే మనకు 290 నుంచి 300 మధ్యలో ఉండబోతున్నది. సో బీసీ కేటగిరీ అయితే 270 280 వచ్చిన హోప్స్ పెట్టుకోవచ్చు. ఎస్సీ వాళ్ళు అయితే 250 260, ఎస్టీ అయితే 230 240 మధ్యలో ఉండొచ్చు. సో ఈడబ్ల్యూఎస్ 280 290 మధ్యలో ఉండే అవకాశం అయితే ఉంది. So this is only expected. మనకు 10 నుంచి మళ్ళీ 15 మార్కులు పెరగొచ్చు తగ్గొచ్చు, చెప్పలేము అదండి. అది మనకు tspsc చేతిలో ఉంటుంది కాబట్టి tspsc ఇచ్చిందే ఫైనల్ గా మీరు పరిగణించాలి. హిందీ సబ్జెక్టుకు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మార్క్స్ అయితే చూద్దాం. సో దీంట్లో మన కమ్యూనిటీ ట్యాబ్లో పోస్ట్ చేసినటువంటి ఈ యొక్క పోల్కి దాదాపుగా 1600 మంది అయితే వాళ్ళ యొక్క మార్కులు తెలియజేయడం జరిగింది. 281 నుంచి 350 మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు 36 మెంబర్స్గా 36% గా ఇక్కడ మనకు నమోదు కావడం జరిగింది. 261 నుంచి 280 మధ్యలో 18% ఉన్నారు. సో దీన్ని బేస్ చేసుకొని మనకు ఫైనల్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండవచ్చు ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. హిందీ సబ్జెక్ట్ అండి. హిందీ సబ్జెక్ట్ సంబంధించి హైయెస్ట్ స్కోర్ ఇప్పటి వరకు మనకు వచ్చినటువంటి హైయెస్ట్ స్కోర్ అయితే ఇక్కడ చూడొచ్చు. హుస్సేన్ మనకు హైదరాబాద్ డిస్టిక్ అండి, ఓసీ కేటగిరీ 308 మార్కులు రావడం అయితే జరిగింది అతనికి. సో ఇంకా మేబీ ఇంతకన్నా ఎక్కువ ఉండొచ్చు ఖచ్చితంగా, కానీ ఇప్పటి వరకు పోలైనటువంటి మన దగ్గర వచ్చినటువంటి హైయెస్ట్ స్కోర్ అయితే ఇదనమాట. సో చాలా మంది అయితే తెలియజేశారు, చాలా ఎక్కువ మంది పార్టిసిపేట్ చేశారు హిందీ సబ్జెక్ట్ కి సంబంధించి. సో ఇక దీని యొక్క ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మనం చెప్పాలంటే కనుక ఖచ్చితంగా మనకు టోటల్ గా మనకు MZ1 MZ2 రెండింటిలో కలిపి 117 పోస్టులు అయితే ఉండడం జరిగింది. సో మనకు ఉమెన్స్ సారీ జనరల్ కేటగిరీలో మనకు ఉమెన్ అండ్ జనరల్ చూసినట్లయితే 305 నుంచి 315 మార్కుల మధ్యలో ఉండే అవకాశం అయితే ఉన్నది. సో తర్వాత బీసీ కేటగిరీ 285 నుంచి 295, తర్వాత ఎస్సీ కేటగిరీ 265 నుంచి 275, ఎస్టీ కేటగిరీ 245 నుంచి 255 మధ్యలో ఉండే అవకాశం ఉన్నది. ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఖచ్చితంగా 290 నుంచి 300 వస్తే కనుక హోప్స్ పెట్టుకోవచ్చు హిందీ సబ్జెక్ట్కి సంబంధించి, రైట్. ఇది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఈ సబ్జెక్ట్ ఇది. ఇక హిస్టరీ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి హైయెస్ట్ స్కోర్ ఒకసారి చూసినట్లయితే మనకు శ్రీను అని ఉన్నారు. మనకు నల్గొండ డిస్టిక్ నుంచి ఎస్సీ కేటగిరీ 350 మార్కులు రావడం జరిగింది. సో నేను వీళ్ళకు కూడా కాల్ చేసి మాట్లాడాను. సో జెన్యున్ మార్క్స్ అండి, వాళ్ళకు వచ్చినటువంటి మార్కులను తెలియజేశారు. సో మనకు నెక్స్ట్ చూసినట్లయితే కె సతీష్ మహబూబ్ నగర్. సో మనకు ఇక్కడ మహబూబ్ నగర్ డిస్టిక్ 349 మార్కులు రావడం అయితే జరిగిందనమాట. సో చాలా మంది పార్టిసిపేట్ చేశారు. హిస్టరీకి సంబంధించినటువంటి స్కోర్ అయితే చాలా మంది అయితే తెలియజేయడం అయితే జరిగింది. సో దీన్ని బేస్ చేసుకొని సో మనకు హిస్టరీ సబ్జెక్ట్ లో మరి హైయెస్ట్ స్కోర్ 350 అని చెప్పాము. సో దీంట్లో మనకు ఎన్ని పోస్టులు ఉన్నాయంటే రెండు జోన్లలో కలిపి 77 పోస్టులు మాత్రమే ఉండడం జరిగింది. సో కట్ ఆఫ్ అనేది ఎక్కువగానే వెళ్తుందండి. సో ఇంతకన్నా హై స్కోర్ ఉన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి ప్రాథమిక సమాచారం అయితే ఉన్నది. సో దాన్ని బేస్ చేసుకొని ఖచ్చితంగా మనకు OC general women, general and women కలిపి మనకు రెండిట్లలో సో 330 నుంచి 340 మార్కుల మధ్య ఉండేటటువంటి అవకాశం అయితే ఉంది expected cut off. BC category 310 నుంచి 320, ఎస్సీ కేటగిరీ 280 నుంచి 290, తర్వాత ఎస్టీ కేటగిరీ 260 నుంచి 270 అండ్ ఈడబ్ల్యూఎస్ మాత్రం 320 నుంచి 330 మధ్యలో ఉంటేనే వాళ్ళు హోప్స్ పెట్టుకునేటటువంటి ఛాన్స్ అయితే ఉందన్నమాట. సో ఇది హిస్టరీ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్. సో ఇక మ్యాథ్స్ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూద్దాం. సో ఇక్కడ చూసినట్లయితే మనకు ఉదయ్ సార్ అంట. సో మనకు వరంగల్ అర్బన్ అండి, వరంగల్ అర్బన్. సో 360 మార్కులు రావడం జరిగింది, హైయెస్ట్ స్కోర్ ఇది. సో సెకండ్ ప్లేస్ లో ఆర్ఎస్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో మనకు మహబూబాబాద్ డిస్టిక్ 351 మార్కులు. సో కంప్లీట్ నేమ్ తెలియజేసి ఉంటే బాగుండేది. సో ఎనీహౌ సో దీన్ని బేస్ చేసుకొని మనకు చాలా మంది అయితే వాళ్ళకు వచ్చినటువంటి మార్కులు అయితే తెలియజేయడం జరిగింది మ్యాథ్స్ సబ్జెక్ట్ సంబంధించి, రైట్. మరి ఇందులో ఏ విధంగా ఉండబోతుంది ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది ఒకసారి చూద్దాం. రైట్, హైయెస్ట్ స్కోర్ మనం 360 అని చెప్పాము. సో మనకు ఉన్నటువంటి పోస్టులు మొత్తం MZ1 MZ2 రెండు కలిపి 154 పోస్టులు ఉండడం జరిగింది. సో ఇక మనకు కట్ ఆఫ్ విషయానికి వస్తే కనుక ఓసీ ఉమెన్, ఓసీ జనరల్ 320 నుంచి 330 మధ్యలో వెళ్ళే అవకాశం అయితే ఉన్నది. So BC women, BC general వచ్చేసి మనకు 300 నుంచి 310 మధ్యలో ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎస్సీ కేటగిరీలో 280 నుంచి 290 అండ్ ఎస్టీ కేటగిరీలో మనకు 260 నుంచి 270 అండ్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 300 310 మధ్యలో ఉంటే గనక హోప్స్ పెట్టుకోవచ్చు. మ్యాథ్స్ సబ్జెక్టుకి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇది. తెలుగు సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూద్దాం. సో దీంట్లో గనక స్వామి సార్ అంట. సో స్వామి రేవప్ప. సో ఇక్కడ చూసినట్లయితే సంగారెడ్డి జిల్లా. సో మనకు 294 మార్క్స్ హైయెస్ట్ గా ఉండడం జరిగింది ఇప్పటి వరకు అయితే. సో మహేష్ నల్గొండ డిస్టిక్ 293 స్కోర్ అయితే ఉండడం జరిగింది. సో వీళ్ళిద్దరు టాప్ లో ఉన్నారు. సో చాలా మంది తెలియజేశారు తెలుగుకు సంబంధించినటువంటి స్కోర్ అయితే. సో దీన్ని బేస్ చేసుకొని మనం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూసినట్లయితే హైయెస్ట్ స్కోర్ మరి 294 అని చెప్పేసి చెప్పాము. మరి పోస్టుల సంఖ్య మొత్తం 60 పోస్టులు ఉండడం జరిగింది. సో ఓసీ ఉమెన్ అండ్ జనరల్లో మనకి 310 320 మధ్యలో ఉంటే కనుక హోప్స్ పెట్టుకోవచ్చు. బీసీ కేటగిరీ 300 నుంచి 310, సో ఎస్సీ కేటగిరీ 280 నుంచి 290, సో ఎస్టీ కేటగిరీ అయితే 260 270 మధ్యలో ఉండాలి. సో ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా 300 ప్లస్ ఉంటే కనుక వాళ్ళకు మరి ఛాన్స్ ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నదన్నమాట. సో తెలుగు సబ్జెక్ట్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే ఇది. ఇక మనం జువాలజీ సబ్జెక్టుకి సంబంధించినటువంటి మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ చూద్దాం. హైయెస్ట్ స్కోర్ వచ్చేసి మనకు కృష్ణా సార్ అండి. సో నిజామాబాద్ డిస్టిక్ 352 మార్కులు రావడం జరిగింది. సో నెక్స్ట్ ప్లేస్ లో Naresh Kumar Khammam district ST category అండి, 342 మార్కులు రావడం అయితే జరిగింది. సో ఈ విధంగా టాప్ స్కోర్ వచ్చినటువంటి వాళ్ళు 300 పైన ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఈ యొక్క సబ్జెక్ట్ లో. సో ఈ యొక్క సబ్జెక్ట్ లో మరి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఏ విధంగా ఉండబోతుంది ఒక్కసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ప్రతి ఒక్కరు, ఈ యొక్క వీడియోని ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. ఇక టాప్ స్కోర్ వచ్చేసి మనకు 352 అని చెప్పేసి చెప్పడం జరిగింది. సో పోస్టుల సంఖ్య ఒకసారి చూసినట్లయితే MZ1 MZ2 రెండు కలిపి 128 పోస్టులు ఉండడం జరిగింది. సో కట్ ఆఫ్ విషయానికి వస్తే కనుక ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇది. సో ఓసీ మనకు ఉమెన్ అండ్ జనరల్లో వచ్చినట్లయితే ఖచ్చితంగా 320 నుంచి 30 మధ్యలో ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది. సో బీసీ కేటగిరీ 300 నుంచి 310, సో ఉమెన్ ఎస్సీ కేటగిరీ చూసినట్లయితే 280 నుంచి 290, సో ఎస్టీ కేటగిరీ అయితే 260 నుంచి 270, ఈడబ్ల్యూఎస్ వాళ్ళైతే ఖచ్చితంగా 300 ప్లస్ ఉన్నటువంటి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 300 310 మార్కులు ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా మరి అవకాశం ఉండేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇది జువాలజీ సబ్జెక్ట్ కి సంబంధించినటువంటి expected cut off. Physics subject కి సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. సో ప్రణతి మేడం, సో మనకు కామారెడ్డి డిస్ట్రిక్ట్ నుంచి నేను పర్సనల్ గా మేడంకి కూడా కాల్ చేయడం జరిగింది. 376 మార్కులతో మరి టాప్ ప్లేస్ లో ఉన్నారు, టాప్ నెంబర్ 1 ప్లేస్ లో ఉన్నారు. మేడం కంగ్రాచులేషన్స్, మీకు ఖచ్చితంగా జాబ్ 100కి 100% వస్తుంది. సో సెకండ్ ప్లేస్ లో నేమ్ అయితే వెరీ షార్ట్ అండ్ స్వీట్ గా ఎస్ అని చెప్పేసి పెట్టారు. సిద్దిపేట జిల్లాకు సంబంధించి 334 మార్కులు రావడం జరిగింది. సో ఎస్ ప్రసాదరావు ములుగు జిల్లా ఎస్టీ క్యాండిడేట్ అండి, 331 మార్కులు అయితే రావడం అయితే జరిగింది అనమాట. సో ఈ యొక్క మార్కులను బేస్ చేసుకొని మనకు ఈ సబ్జెక్ట్ లో ఫిజిక్స్ లో ఏ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది ఒకసారి చూద్దాం. రైట్, ఎక్స్పెక్టెడ్ మనకు టాప్ స్కోర్ వచ్చేసి 376 అని ఇప్పుడే చెప్పాము. సో ఇక మనకు మొత్తం పోస్టుల సంఖ్య ఒకసారి గమనిస్తే MZ1 MZ2 రెండు కలిపి మనకు 112 పోస్టులు ఉండడం జరిగింది. So OC category women and general వీళ్ళు మాత్రం ఖచ్చితంగా 320 నుంచి 330 ప్లస్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్పెక్టెడ్ చేయొచ్చు అనమాట, హోప్స్ పెట్టుకోవచ్చు ఖచ్చితంగా. బీసీ కేటగిరీ 300 నుంచి 310 మధ్యలో ఉండాలి. సో ఎస్సీ వాళ్ళు అయితే ఖచ్చితంగా 280 నుంచి 290 ప్లస్ ఆ విధంగా ఉన్న వాళ్ళు ఖచ్చితంగా హోప్స్ పెట్టుకోవచ్చు ఇక్కడ. ఎస్టీ కేటగిరీ మాత్రం 260 నుంచి 270 మధ్యలో ఉన్న వాళ్ళు మరి హోప్స్ పెట్టుకోవచ్చు. ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రం ఖచ్చితంగా 300 నుంచి 310, 320 దాకా కూడా వెళ్ళే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట ఈడబ్ల్యూఎస్ సంబంధించి. సో ఫిజిక్స్ సబ్జెక్ట్ సంబంధించి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ ఇది అనమాట. సబ్జెక్ట్ కి సంబంధించి మరి ముగ్గురే ముగ్గురు పార్టిసిపేట్ చేశారు, ఎక్కువ మంది మరి మార్క్స్ అయితే పోల్ చేయలేదు. సో దీంట్లో దీపిక అని చెప్పేసి 169 అండ్ వినోద అని చెప్పేసి 149. సో ముగ్గురే ముగ్గురు అనమాట. సో దీనికి సంబంధించి సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అయితే నేనేం చేయట్లేదండి. సో ఎక్కువ మంది పార్టిసిపేట్ చేస్తే బాగుండేది. సో ఇది అనమాట. సో ఇది ఫ్రెండ్స్. సో వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఖచ్చితంగా నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా మీరు కాల్ చేసి మాట్లాడవచ్చు. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, ప్రతి ఒక్క కామెంట్కి అయితే నేను రిప్లై ఇస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you very much.